Pneumonia vaccines pneumonia రాకుండా, దానివల్ల దుష్ప్రభావాలు జరగకుండా, సెప్టిసీమియా బ్లడ్లో ఇన్ఫెక్షను, అలాగే బ్రెయిన్లో ఇన్ఫెక్షను, మెనింజైటిస్ అని ఇలాంటివి సీరియస్గా వస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి సీరియస్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి ఈ న్యూమోనియా వ్యాక్సిన్ తీసుకోవాలి. న్యూమోనియా వ్యాక్సిన్ అనేది అడల్ట్ వ్యాక్సినేషన్లో ఒక పార్ట్. అదేవిధంగా ఫ్లూ వ్యాక్సిను, ఆర్ఎస్వి వ్యాక్సిను, ఇంకొన్ని వ్యాక్సిన్లు కూడా ఉన్నాయి. ప్రస్తుతం అందుబాటులో ఉన్న న్యూమోకోకల్ వ్యాక్సిన్ పీసీవీ ట్వంటీ. గతంలో పీసీవీ థర్టీన్ అని నీమో వ్యాక్సిన్ వాడేవాళ్ళమే. అయితే ప్రస్తుతం రీసెర్చ్ తర్వాత అవైలబుల్గా ఉన్న కొత్త వ్యాక్సిన్ పీసీవీ ట్వంటీ. ఈ పీసీవీ ట్వంటీ అంటే దీంట్లో ట్వంటీ సీరో టైప్స్ ఉంటాయి. అవన్నీ కూడా పీసీవీ థర్టీన్లో ఉన్నవి. అవి కాకుండా కొన్ని ఎక్స్ట్రా కూడా ఉన్నాయి. పీసీవీ ట్వంటీ ఎవరు తీసుకోవాలి? యాభై సంవత్సరాల పైబడిన ప్రతి ఒక్కరు కూడా ఈ వ్యాక్సిన్ తీసుకోవాలి. అలాగే ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ మధ్యన ఉండే వయసు వాళ్ళు కూడా ఈ వ్యాక్సిన్ను తీసుకోవాలి. వీళ్ళల్లో చాలామందిలో ఈ న్యూమోనియా రిస్క్లు ఎక్కువగా ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటాం. ఈ న్యూమోనియా రిస్క్ ఎక్కువ ఎవరికి ఉంటుంది అంటే స్మోకర్స్ కానీ, ఆల్కహాలిక్స్ కానీ, డయాబెటిక్ పేషెంట్స్ కానీ, దీర్ఘకాలికమైన జబ్బులు ఎవరికి ఉన్నా కూడా ఆ జబ్బులతో బాడీలో ఇమ్యూనిటీ బాగా తగ్గిపోతుంది. కాబట్టే వాళ్ళకి న్యూమోనియా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీటిల్లో లంగ్ ప్రాబ్లమ్స్, ముఖ్యంగా ఆస్తమా, సిఓపిడి, బ్రాంకి ఎక్టేసిస్, రిపీటెడ్గా లంగ్ ఇన్ఫెక్షన్స్ వస్తున్న వాళ్ళు ఇలాంటివి తీసుకోవాలి. అదేవిధంగా క్రానిక్ హార్ట్ డిసీజెస్ ఏవి ఉన్నా కూడా, కంజెనిటల్ హార్ట్ డిసీజ్ కానీ, లేదా కరోనరీ ఆర్టరీ డిసీజ్ కానీ, లేదా హార్ట్ ఫెయిల్యూర్ వంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు తీసుకోవాల్సి ఉంటుంది. కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు, లివర్ ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు, న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ క్రానిక్గా ఉండేవాళ్ళు కూడా ఈ వ్యాక్సిన్ని తీసుకోవాలి. బాడీ ఇమ్యూనిటీ బాగా తక్కువగా ఉండే హెచ్ఐవి ఇన్ఫెక్షన్స్ ఉండేవాళ్ళు, అదేవిధంగా క్యాన్సర్ పేషెంట్స్, క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు కూడా ఈ వ్యాక్సిన్ని తీసుకోవాల్సి ఉంటుంది. పీసీవీ ట్వంటీ ఒక డోసు మాత్రమే సరిపోతుంది. సీక్వెన్షియల్ వ్యాక్సిన్స్ అంటే దీనికి పీసీవీ థర్టీన్ కానీ న్యూమోకోకల్ ట్వంటీ త్రీ కానీ వాడాల్సిన అవసరం లేదు. అది వరకు పీసీవీ థర్టీన్ వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళు వన్ ఇయర్ దాటితే పీసీవీ ట్వంటీ వ్యాక్సిన్ తీసుకోవచ్చు. అదేవిధంగా న్యూమోకోకల్ ట్వంటీ త్రీ వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళు వన్ ఇయర్ దాటిపోయి ఉంటే వాళ్ళు కూడా పీసీవీ ట్వంటీ తీసుకోవచ్చు. ఒకవేళ P C V thirteen and twenty three రెండు కూడా సీక్వెన్షియల్గా తీసుకున్న వాళ్ళకి ఐదు సంవత్సరాల తర్వాతే పీసీవీ ట్వంటీ అవసరం పడుతూ ఉంది.